అమెరికాలో లూసియానా రాష్ట్రము. ఈ రాష్ట్రంలో చాలా నదులు, సరస్సులు అంతా కూడా ఉన్నాయి. ఈ నీళ్ళన్నీ కూడా పోయి గల్ఫ్ ఆఫ్ మెక్సికో అనే సముద్రంలో కలుస్తాయి. సముద్రము పేరును ఈ మధ్య కాలంలో ట్రంప్ వచ్చిన తర్వాత గల్ఫ్ ఆఫ్ అమెరికా అని మార్చేశాడు కదా, ఆ సముద్రంలో పోయి కలుస్తాయి. ఇంకా ఎక్కడ నదులు ఉంటే అక్కడ చేపలు పట్టుకోవచ్చు కాబట్టి ఇదిగో ఇక్కడ వీళ్ళు చేపలు పడుతున్నారు. ఈ రాష్ట్రము ఇండస్ట్రీస్ కి చాలా ప్రసిద్ధి. పెట్రోలియం ని రీఫైన్ చేస్తారు ఇక్కడ. ఈ రాష్ట్రము పండగలకి చాలా ప్రసిద్ధి. మార్డి గ్రాస్ అని పెద్ద పండగ జరుగుతుంది ఇక్కడ. ఇంకా ఈ నదుల దగ్గర నుంచి సముద్రానికి కనెక్షన్ ఉంది కాబట్టి ఇంపోర్ట్, ఎక్స్పోర్ట్స్, తర్వాత ఇండస్ట్రీస్ అన్ని కూడా ఇక్కడ ఎక్కువ ఉంటాయి. ఈ లూసియానా రాష్ట్రము జూదానికి కూడా చాలా ప్రసిద్ధి. క్యాసినోస్ అని, రిసార్ట్స్ అని. ఇండస్ట్రీస్ చూపించేటప్పుడు ఇది చూపించవచ్చు, లేదా కాలిపోయేది అగ్గి పడేది ఎయిర్పోర్ట్ నుంచి వచ్చేటప్పుడు అది చూపించవచ్చు. ఈ బ్రిడ్జి చూడండి, ఆకాశంలోకి పోతున్నట్టుంది. ఈ ప్రాంతంలో వాతావరణం అంతా కూడా బాగా వెచ్చగా ఉంటది మిగతా రాష్ట్రాలతో కంపేర్ చేస్తే. కాబట్టి సంవత్సరం అంతా కూడా టెంపరేచర్ బయట తిరగడానికి బాగానే ఉంటుంది. ఇంకా ఇక్కడ ఉండే సరస్సుల చుట్టూ, నదుల చుట్టూ అంతా కూడా చాలా అందమైన పార్కులన్నీ ఉన్నాయి.
ఇక్కడ కొన్ని విచిత్రమైన పక్షులు కనిపిస్తున్నాయి. ఇదిగో ఈ పావురాలు కాక ఈ ఎర్ర ముక్కు ఉండేది Muscovy Duck అంట. ఇదేమో నీళ్ల కోడి మాదిరిగా American Coot అంట. ఇదిగో ఈ కోయిల మాదిరిగా ఉండేదేమో గ్రేట్ టైల్డ్ గ్రాకిల్ అంట. కొన్ని హంసలున్నాయి, బాతులున్నాయి.
ప్రకృతి అంటే ఇష్టం ఉండే వాళ్ళకి నీళ్లు, యాక్టివిటీస్, చేపలు, బోట్లు ఇలాంటివి కావాలనుకునే వాళ్ళకి మాత్రము లూసియానా రాష్ట్రంలో చాలా ఉన్నాయి. ఈత వచ్చిన వాళ్ళకైతే చాలా వాటర్ యాక్టివిటీస్ ఉంటాయి. ఇంకా ఈత రాని వాళ్ళకైతే నీళ్ళు అంటే భయం కాబట్టి ఇంకా ఏమీ చేయలేము. ఎండాకాలంలో రకరకాల యాక్టివిటీస్ కోసమని ఇట్లా టెంట్ల మాదిరిగా ఉన్నాయి. స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు డెవలప్ చేసిన పార్కులు చిన్నపిల్లలు ఆడుకోవడానికి, తర్వాత ఈ విధంగా water fountains నీళ్ళల్లో తడవడానికి, ఇవన్నీ కూడా ఫ్రీనే, వీటికి ఏం ఫీజు ఏం లేదు. ఇలాగ అవుట్డోర్ థియేటర్స్ అని పచ్చగా గడ్డి ఉండి బయట పక్కన కాన్సర్ట్స్ జరగడానికి, మ్యూజిక్ కాన్సర్ట్స్ అట్లా సాయంత్రం పూట్ల.
మీరు చూడ్డానికి వేరే ఊరికి పోయినప్పుడు కొత్త ప్రదేశాలు ఎలాంటివి చూడ్డానికి ఇష్టపడతారు?